తల్లికి వందనం కింద డబ్బులు పడటంతో కూటమి ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి విద్యార్థుల తల్లిదండ్రులు పాలాభిషేకం చేపట్టారు. శనివారం స్థానిక హరిజనవాడలోని కమ్యూనిటీ హాలులో కూటమి సీఎం చంద్రబాబు చిత్రపటానికి మహిళలు, విద్యార్థులు పాలాభిషేకం చేయడంతో పాటు కేక్ కట్ చేసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టీడీపీ మండల కన్వీనర్ రామమునిరెడ్డి మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను సీఎం చంద్రబాబు నాయుడు విద్యార్థుల తల్లిదండ్రుల బ్యాంకు ఖాతాకు తల్లికి వందనం డబ్బులను వేయటం జరిగిందని చెప్పారు. చంద్రబాబును మహిళలు అందరూ గుర్తుపెట్టుకోవాలని కోరారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను మాట ప్రకారం నెరవేర్చేందుకు చంద్రబాబు ప్రణాళికలు సిద్ధం చేసినట్లు చెప్పారు. మహిళలు అందరూ కలిసి సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేయటం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు పాపిరెడ్డి, మహమ్మద్ నియాయతుల్లా, వేమకుమార్, వీరభద్ర, జబీముల్లా, మడక శ్రీనివాసులతో పాటు టీడీపీ నేతలు, కాలనీ మహిళలు, చిన్నారులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వంలో అప్పుడు ఒకరికే వచ్చింది జగనన్న ప్రభుత్వంలో. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎక్కిన తర్వాత మా పిల్లలకు ముగ్గురికి వచ్చింది. జై చంద్రబాబు నాయుడు.
మాట ఇచ్చినాడు, మా- మాట ఇచ్చినాడు, నిలబెట్టుకున్నాడు.
మాట ఇచ్చినాడు, నిలబెట్టుకున్నాడు ఆయన.
ఎప్పుడు?
మహిళలకు అందరికి కూడా మాట ఇచ్చాడు. మాట ప్రకారమే అన్నగారు మాట నిలబెట్టుకున్నారు. జై చంద్రబాబు నాయుడు. నమస్కారం. ఇక్కడ వచ్చిన పెద్దలకు అందరికీ నా నమస్కారం. గత ప్రభుత్వంలో కుటుంబానికి ఒకరికే అమ్మ ఒడి ఇచ్చేవారు. ఇప్పుడు అన్నగారు వచ్చిన అంటే కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మ ఒడి, తల్లికి వందనం పథకము ఆంధ్రప్రదేశ్ మొత్తము ఆనందంగా ఉన్నారు. అలాగే అన్నగారు ఈ దేశం మన తెలుగుదేశం రావాలని, ఇట్లా చాలా మంది కూడా ఇట్లా లబ్ధి పొందాలని, అన్నగారి ఎల్లకాలమైనా ఎంత ఎన్నేళ్ళైనా కానీ అన్నగారే గెలిచాలని మనమందరం కూడా హృదయపూర్వకంగా అన్నగారికి నమస్కారాలు. నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ సార్ గారు ఇట్లా ఇట్లాంటి ఎన్నో విజయాలు చేయాలని కూడా కోరుకుంటున్నాను. కానీ అన్నగారు చాలా మంది అనుకున్నారు ముగ్గురికి వేస్తారా అని, అందరూ ముక్కు మీద వేలు వేసుకునేటట్టుగా చేసినారు. ఇట్లాంటివన్నీ కూడా అంగా చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై చంద్రబాబు.